గత రెండేళ్లుగా కన్యారాశివారిని వెంటాడుతున్న శత్రువు దొరికేశాడు. ఏప్రిల్ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో అరుదైన మార్పులు చూడబోతున్నారు. జరగబోయేది ఇదే. గత రెండేళ్లుగా కూడా కన్యారాశి వారు పడుతున్న కష్టాల నుండి వీరికి ఏ విధమైన విముక్తి రాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఏప్రిల్ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం మీరు ప్రారంభించబోయే పనులలో శారీరక శ్రమ పెరగకుండా చూసుకోవాలి. మొహమాటం కారణంగా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. జాగ్రత్త. ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం మీకు మంచిని కలిగిస్తుంది. ఉత్తర ఫల్గుణి నక్షత్ర జాతకులకు ఈ సమయం స్నేహితులు సహోద్యోగులతో కలిసి పనిచేయడానికి అనుకూలమైన సమయం. హస్త నక్షత్ర జాతకులకు ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అనేది చాలా అవసరం. చిత్త నక్షత్ర జాతకులకు మీ ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో ఫలిస్తాయి. ధైర్యంగా పనులను ప్రారంభించండి. అప్రమత్తంగా ఉండండి. తొందరపాటుతో తప్పులు జరగకుండా చూసుకోండి. కొందరు వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తారు. ఓర్పుతో ఉండండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రద్ధ పెంచండి. ఆర్థికంగా ఇబ్బందులు అనేవి రావచ్చు కనుక జాగ్రత్తగా ఉండండి. దగ్గర వారితో శాంతంగా మాట్లాడండి. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోండి. మీకు ఈ వారం మధ్యలో ఒక మంచి సమస్య నుండి బయటపడతారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టండి. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు జీవితంలో చాలా మేలును కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. గత రెండేళ్లుగా కూడా మిమ్మల్ని వెంటాడుతున్న శత్రువు నుండి ఈ సమయంలో మీకు పూర్తి విముక్తి అయితే కలగబోతోంది. మీ జీవితంలో ఈ సమయంలో అరుదైన రాజయోగం మీకు ఏర్పడబోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటిస్తే మేలు. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటంటే ఉద్యోగ వ్యాపార రంగాల్లో అభివృద్ధి, ఆర్థిక స్థిరత్వం, కుటుంబ సమస్యల పరిష్కారం, ఆధ్యాత్మిక పురోభివృద్ధి వంటి శుభకార్యాలన్నీ కూడా, శుభ ఫలితాలన్నీ కూడా కలుగుతాయి. అయితే కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు లేదా బాధ్యతలు లభించే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ వ్యర్థమైనటువంటి ఖర్చులు కూడా పెరగవచ్చు. కాబట్టి ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా స్థిరత్వం అనేది మీకు కలుగుతుంది. కానీ అనవసర ఖర్చులు కూడా పెరగవచ్చు. కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు కొనసాగుతాయి మరియు కుటుంబ సభ్యులకు సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఇది చాలా శుభకరమైనటువంటి సమయం అనే చెప్పాలి. సాధారణంగా వీరు ఆరోగ్యంగా ఉంటారు. కానీ శ్రద్ధ వహించి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించినట్లయితే శని ఆరవ స్థానంలో ఉన్న సమయంలో ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి శారీరకంగా బలంగా కూడా ఉండేందుకు మీరు ప్రయత్నం చేయాలి. వీరి ప్రేమ సంబంధాల్లో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రేమించిన వారి పట్ల శ్రద్ధ వహించాలి మరియు సంబంధాలను బలంగా ఉంచుకోవాలి. విద్యార్థుల గురించి చూసినట్లయితే ఈ రాశి విద్యార్థులకి ఈ సమయం చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. పరీక్షల్లో మంచి మార్కులు వచ్చే అవకాశం కనిపిస్తోంది. చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యా రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశికి సంబంధించినటువంటి వారు చాలా మంచివారుగా ఉంటారు. నిలకడ అనేది వీరికి లేకపోయినప్పటికీ కూడా కన్యా రాశి వారు చాలా సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఉత్తర ఫల్గుణి రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తమ తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మత వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు.
ఏ విషయాన్నైనా సరే విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారు కనబడనీయకుండా దాచుకుంటారు. వీరి మనసులో అనుమానం ఉన్నప్పటికీ అది ఎదుటి వ్యక్తికి మాత్రం తెలియకుండా వీరు జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు లోనవుతూ ఉంటారు. వీరికి కొంచెం ధైర్యం తక్కువ అనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసే వరకు కూడా విడిచిపెట్టారు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దాన్ని సహనంతో వీరు వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉంది. కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. పెద్ద పెద్ద కార్యక్రమములందు వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యం, బలము వస్తుంది. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. నడి వయసులో ఉన్నప్పుడు వీరు అధిక ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడుట అనే లక్షణాలు వీరు కలిగి ఉంటారు. జన సమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.